Next Madhavareddy గారు, ఇప్పుడు జాబు కొంతమంది ఏమో చదువుకున్న వాళ్ళు జాబ్లో ఉచ్చులో పడుతున్నారు. జాబ్ వేరే కొత్త జాబ్ ఏదైనా ట్రై చేసినప్పుడు ఇలా సైబర్ క్రైమ్లో ఉచ్చులో పడుతున్నారు. ఇంకో విషయం ఏంటంటే పెళ్ళిళ్ళు, మ్యాట్రిమోనీ సైట్స్కి ఇదేంటి కొన్ని కొన్ని మ్యాట్రిమోనీ సైట్స్కి వాళ్ళ డీటెయిల్స్ అన్నీ పంపించి వాళ్ళు లాక్ అవుతున్నారు. అంటే వేరే అంటే జెన్యూన్ పీపుల్ని కాకుండా కొంత ఫ్రాడ్ పీపుల్ని కనెక్ట్ అయ్యి వాళ్ళ పెళ్ళిళ్ళు చేసుకుని చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ టైప్ ఆఫ్ సైబర్ నేరాలు ఎక్కువ అవుతున్నాయి ఈ మధ్య.
నేను దరిదాపు నా దగ్గర 100 న్యూస్ పేపర్ కటింగ్లు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఒక లేడీ ఒక 50 మందిని పెళ్లి చేసుకుంది.
హ్మ్. హ్మ్.
అందులో ఒక ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు.
హ్మ్.
అట్లనే ఒక జంటు అని పేరు తన్మయ్ గోస్వామి, వాడు 30 మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లను పెళ్లి చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్. అబ్బా! హ్మ్.
అట్లనే ఒకడు I think Prasanna అనేవాడు 300 మంది లేడీస్ న్యూడ్ ఫోటోలు తెప్పించుకున్నాడు అన్నమాట.
హ్మ్. ఓహో!
సో అట్లనే ఒకడు ఇక్కడ చిత్తూరులో సమ్ XYZ ఒక 100 మందిని మోసం చేసినాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇంకా ఒక అతనైతే నేను ఎన్నో మొగుడినో తెలియదు అని చెప్పి వీడియోలో కూడా చూసినాం అన్నట్టు.
అవునండి. అవునవును. హ్మ్.
సో ఇక్కడ విషయం ఏంటంటే ముఖ్యంగా పాతకాలంలో పెళ్ళిళ్ళు ఎట్లా జరుగుతున్నాయంటే, పాతకాలంలో రిలేటివ్స్, నేబరింగ్ విలేజెస్ మ్యాక్సిమం మండలం దాటిపోకుండా ఉన్నారు, ఎక్కువ చేసుకున్నాను.
హ్మ్. అవును. అవును. బంధువుల్లోనే చేసుకునేవారు. హ్మ్.
అంటే లేదు బంధువులు కాకుండా ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళు, ఇట్లా మహా అంటే మండలము, నియోజకవర్గము, జిల్లా అంతే.
హ్మ్. అవును. అవును. అంతే.
ఎక్కడో అనంతపురంలో అయితే ఆదిలాబాదు పోయేవాళ్ళు కాదు, ఆదిలాబాద్లో అమలాపురం పోయేవాళ్ళు కాదు.
హ్మ్. అవును. అవునండి. అవును.
ఇప్పుడు డిజిటల్ ఏజ్లో ఉన్నాం.
హ్మ్. హ్మ్.
We don't know to whom we are in touch with them.
హ్మ్. అవును.
So అందరూ మ్యాట్రిమోనీ సైట్లకు వెళ్తున్నారు, మధ్యవర్తుల ద్వారా కూడా చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మధ్యవర్తుల లిమిటేషన్ ఏంటంటే ఒక 100 ఫోటోలు అందరికీ అవే చూపిస్తుంటారు మామూలుగా.
అవునండి. అవునవునవును. అవును.
సో అవి ఎంతవరకు సక్సెస్ ఫెయిల్యూర్ తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
క్యాస్ట్ వైజ్ ఉంటాయి.
అవును.
క్యాస్ట్ వైజ్ పెళ్ళిళ్ళు చేసుకుంటారు. బట్ మ్యాట్రిమోనీలు క్యాస్ట్ వైజ్ పెట్టిన వాళ్ళు విపరీతంగా ఎక్స్ప్లాయిట్ చేస్తారు డబ్బులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకు అన్ని క్యాస్ట్ల నుంచి అయితే మనిషికి ఇంత తీసుకోవచ్చు, ఒకటే క్యాస్ట్ నుంచి అంటే లక్షలు లక్షలు తీసుకోవాలా.
అవునండి. అవునవును.
నాకు తెలిసి ఒక we should not mention name, 3 లక్షలు తీసుకుంటున్నారంట Caste wise marriage bureau అన్నట్టు.
హ్మ్. హ్మ్. okay. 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 హ్మ్. అవునవును.
సో యాక్చువల్గా అంత తీసుకుంటున్నారంటే జస్ట్ ఎక్స్ప్లాయిటేషన్ అది అంతే, అంతకంటే ఏం లేదు.
ఓకే.
ఏముందండి, మీరు ప్రాపర్గా డాటా తీసుకొని వచ్చి చేస్తున్నారు అంతే.
అవునవును.
సో నేను ఇది బాగా గమనించినాను.
హ్మ్. హ్మ్.
ఒక దరిదాపు ఒక న్యూస్ పేపర్ కటింగ్లు ఇవన్నీ చూసి నేను చెప్పినాను కదా స్టార్టింగ్లోనే, ఎక్కడన్నా ప్రాబ్లం ఉందంటే దానికి సొల్యూషన్ ఉంటుంది.
అవును. ఓకే. ఓకే.
సో నేను కొంతమందితో డిస్కస్ చేస్తే సాయినాథ్ అని ఒక పోలీస్ ఆఫీసరు అండ్ పరమేష్ అని ఒకతను ఎన్ఆర్ఐ అండ్ ఒక జానా అని ఒకతను Software engineer.
హ్మ్. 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 హ్మ్.
సో దీనికి ఏదైనా సొల్యూషన్ ఇచ్చంటే సొల్యూషను ఇవ్వచ్చు. ఎట్లా? డాటా ఎంట్రీ దగ్గరని రిస్ట్రిక్ట్ చేయాలి.
Okay. Okay.
For ఎగ్జాంపుల్ దాని బెస్ట్ ఎగ్జాంపుల్ అంటే బస్ స్టాండ్ ఉంటుంది, ఎయిర్పోర్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
బస్ స్టాండ్లో ఎవరైనా వెళ్ళిపోవచ్చు.
అవును. అంతే కదా!
ఎయిర్పోర్ట్లో ఓన్లీ టికెట్ ఉన్న వాళ్ళే పోవాలా, పోయేది కూడా ఎవ్రీథింగ్ should be checked.
అవును. చెక్ చేసి లోనకి పంపిస్తారు.
So ఇప్పుడు ప్రజెంట్ ఉండే ఏ వెబ్సైట్ కూడా ప్రాపర్గా చెక్ చేయట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, ఏదైనా డాటా అప్లోడ్ చేయమంటారు అంతేగాని they are not checking అన్నట్టు.
హ్మ్. అవునవును.
ఆ డాటా ఫేక్ డాటా ఇచ్చినాడు అనుకో, ఆధార్ కార్డు ఏముంది, డిటిపి సెంటర్ పోతే 150 ఆధార్ కార్డులు చేయొచ్చు అంతే కదా.
హ్మ్. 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 అవును. అవునండి. అవును. అవునండి. అవును.
సో ఫేక్ డాటా ఇచ్చినాడు.
హ్మ్.
సో ఇప్పుడు ఏం చేసినామంటే నా సలహా మేరకు వాళ్ళు trustedmatrimony.in అని ఒక బ్యూటిఫుల్ వెబ్సైట్ తయారు చేసినారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అగైన్ అది సెంట్రలైజ్డ్ కాకుండా ప్రతి జిల్లాలోనూ ఛానల్ పార్ట్నర్స్ను యూజ్ చేసుకుని ప్రతి జిల్లాలోనూ వాళ్ళ ఆఫీస్ సెటప్ చేసినారు అన్నట్టు.
ఓకే.
సో ఎవ్రీథింగ్ వాళ్ళ అన్ని వాళ్ళ డీటెయిల్స్ అప్ టు క్రిమినల్ కేసులు కూడా చెక్ చేస్తారు దాంట్లో.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
అండ్ సేమ్ టైంలో నాట్ ఓన్లీ క్రిమినల్ కేసులు, మెడికల్ చెకప్ కూడా ఆన్ డిమాండ్ అవకాశం ఉంది అన్నట్టు.
హ్మ్. హ్మ్. అవునండి.
అంటే ఇద్దరు ఒప్పుకుంటే మెడికల్ చెకప్ కూడా ఓకే అన్నట్టు.
అవును. ఓకే. ఓకే.
సో ఎందుకంటే చిన్న ఉద్యోగానికి మెడికల్ ఎందుకు చిన్న ఉద్యోగం అంటే ఎల్ఐసినో నువ్వు ఏదో టర్మ్ పాలసీ తీసుకోవాలనుకుంటే కూడా Medical checkup.
హ్మ్. అవును. Medical certificates. హ్మ్.
మరి లైఫ్ పార్ట్నర్ మా ఫ్రెండ్ ఒకతను తెనాలిలో ఉన్నాడు.
అవునండి. అవునవును. హ్మ్. హ్మ్.
అతనికి ఒక ఆమెను పెళ్లి చేస్తే పెళ్లి ముత్తైదువుగా చనిపోతే బాగుంటుంది అని, అంటే చనిపోతే స్వర్గానికి పోతుందని ఎవరో చెప్పినారని 23 సార్లు డయాలసిస్ అయిన అమ్మాయిని మ్యారేజ్ చేసినారు అన్నట్టు.
హ్మ్. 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 ఓకే. అబ్బో! హ్మ్. హ్మ్.
అప్పుడు వీడియో పరంగా కూడా చెప్తానన్నాడు కావాల్సింటే, what is importance of medical testing అని, మెడికల్ టెస్ట్ అని చెప్పి.
హ్మ్. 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 okay. Okay. హ్మ్. హ్మ్.
సో సో చాలా చాలా జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
సో నేను ఏం చెప్తానంటే మన ఇంటర్వ్యూ ద్వారా మీరు ఎవరన్నా, మీరు కానీ మీ పిల్లలకు కానీ ఎవరికైనా మ్యారేజ్ సైట్లో రిజిస్టర్ చేసుకున్నప్పుడు మీ డాటాను వాళ్ళు చెక్ చేస్తే ఇతరుల డాటాను చెక్ చేసినట్లు లెక్క.
హ్మ్. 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 అవునవును.
మీ డాటాను చెక్ చేయట్లేదంటే ఇతరుల డాటాను కూడా చెక్ చేయరు.
చెక్ చేయట్లేదు.
సో ఒకవేళ చెక్ చేయకుంటే రిస్క్ ఉంటుంది, 100% రిస్క్ ఉంటుంది.
అవునవునవును. అవును.
సో you need to check. ఇక్కడ అది దీంట్లో trustedmatrimony.inలో
హ్మ్. హ్మ్.
వాళ్ళ అడ్రస్సు, వాళ్ళ ఏజు, వాళ్ళ job, even previous job, education అంతే మీకు తెలుసు.
హ్మ్. అవును.
డాక్టర్లు కూడా ఫేక్ ఎంబీబీఎస్ అని చెప్పి కూడా ప్రాక్టీస్ చేస్తుంటారు. రియల్గా ఎంబీబీఎస్ ఉండదు అన్నట్టు.
ఉండదు. అవును.
సో ఈవెన్ ఎడ్యుకేషన్ చెకప్ కూడా చేస్తున్నాయి. కొన్ని ఆప్షనల్ ఛార్జెస్ ఉన్నాయి, కొన్ని పెయిడ్ ఛార్జెస్ ఉన్నాయి అన్నట్టు.
అవును.